Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్న రోడ్డు వచ్చేసి విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే హైవే అనమాట. ఫోర్ లైన్స్ హైవే, జూపూడి అనే దగ్గర ఉన్నాం. విజయవాడ నుంచి జస్ట్ ఒక పదిహేను కిలోమీటర్ల ముందుకు వచ్చామన్నమాట. సో ఇక్కడ మీకు అబ్జర్వ్ చేస్తే ఒక మంచి ప్లాట్ అయితే చూపిస్తా. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇరవై నాలుగు ఫీట్ల రోడ్ అనమాట. ఇది డైరెక్ట్ హైవే నుంచి ఉండదు ఫ్రెండ్స్. ఈ రోడ్ వచ్చేసి ఇది చూడండి, ఇది రోడ్ ఇది. అయితే ఇక్కడ మనకు ఒకటి రెండు వందల నలభై గజాల ప్లాటు మంచి సైజులో సైజులో అయితే ఉంది. ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట ఇది. సో నలభై యాభై నాలుగు సైజు ఇదే, ఈ నాలుగు రాళ్ల మధ్యలో ఉన్న ప్లాటే అనమాట. చుట్టూ కూడా ఏంటంటే మంచి రెసిడెన్షియల్ జోన్ ఉంది. ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి భవిష్యత్తులో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ నుంచి మనకు మనకు విజయవాడ వచ్చేసి జస్ట్ ఒక సెవెంటీన్ కిలోమీటర్స్ వస్తుంది. జస్ట్ ఈ మనం చూస్తున్న ఈ వెంచర్కి అవతల Nimra medical Nimra college of medical sciences అని అది మెడికల్ కాలేజ్ కూడా ఉంది. సరౌండింగ్స్లో మనకు థర్మల్ ప్లా పవర్ జనరేషన్ కంపెనీస్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇక్కడి నుంచి మనకి విజయవాడ పదిహేడు కిలోమీటర్లు, అట్లనే గన్నవరం ఎయిర్పోర్ట్ వచ్చేసి థర్టీ ఎయిట్ కిలోమీటర్స్ అనమాట. సో ఇక్కడి నుంచి అమరావతి సెక్రటరేట్ కూడా యాక్చువల్గా నది అడ్డం ఉంది. నది లేకపోతే కనుక మనకు చాలా దగ్గర అవుతుంది. ఇప్పుడైతే ముప్పై ఒక కిలోమీటర్లు విజయవాడ వెళ్ళి విజయవాడ నుంచి అమరావతి సెక్రటరేట్.